హాయ్ హలో మూవీ లవర్స్. కానీ అఖండ, సో అఖండ 2 ఎప్పుడు వస్తుంది? Raja Saab నిజమే, Raja Saab వాయిదా పడిందా? సంక్రాంతికి వస్తున్న సినిమా కాదు, Raja Saab సంక్రాంతికి వస్తుంది అని అందరూ అంటున్నారు. సో చాలామంది ఫ్యాన్స్ హ్యాష్ ట్యాగ్ చేశారు Raja Saab టీంకి, ఎందుకంటే ఇంకా డిలే చేయకండి, మాకు ఓపిక లేదు, చూడాలి మా హీరోని థియేటర్లో అని. సో దానికి టీం స్పందించింది, Raja Saab డిసెంబర్లో అనుకున్న టైంకి రిలీజ్ అవుతుంది, సో సంక్రాంతి మాత్రం రాదు. సో ఒక 2 పార్ట్లు మినహా షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. సో 2 పార్ట్లు ఫినిష్ చేస్తాం, త్వరలోనే సినిమా డిసెంబర్కి అనుకున్న డేట్కి రిలీజ్ చేస్తాం అని చెప్పేశారు. ఇప్పుడు ఇంకొక టెన్షన్ రాజాసాబ్కు మొదలైంది. అది ఏంటిదంటే అఖండ. అఖండ సినిమా వేరే లెవెల్, ప్యాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉంది. Shivatandavam, Boyapati first pan India movie వేరే లెవెల్లో. సో Balakrishna కి మొదటి సినిమా ప్యాన్ ఇండియా లెవెల్లో. ఈ సినిమా సక్సెస్ అయితే Balakrishna క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఈ సినిమా కూడా హైప్ చాలా ఉంది. కానీ ఈ సినిమా సెప్టెంబర్ 25న దసరా కానుకగా రిలీజ్ అవుతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు షూటింగ్ వాయిదా పడడం, ఇంకా లేట్ షూట్, విఎఫ్ఎక్స్ చాలా పనుల కారణంగా సినిమాకి వాయిదా పడింది. సో సెప్టెంబర్లో అఖండ 2 రిలీజ్ అవ్వటం లేదు. సో ఈ సినిమా డిసెంబర్లో రిలీజ్ చేస్తామని అనుకుంటున్నారు. సో అయితే అఖండ 2 పరిస్థితి అంటే Raja Saab. సో ఎప్పటి నుండో దాదాపు 1 ఇయర్ నుంచి Raja Saab డిసెంబర్లో రిలీజ్ అవుతుందని అంటున్నారు. కానీ అఖండ 2 పోస్ట్పోన్ అయింది. అఖండ 2కి ఓన్లీ డిసెంబర్లోనే అవకాశం ఉంది రిలీజ్ చేసే అవకాశం. మేబీ ఇది కుదరకపోవచ్చు. సో ఇది డిసెంబర్లో రిలీజ్ అయితే మాత్రం చాలా మైనస్ అని చెప్పాలి. ఇటు అఖండ 2పై భారీ అంచనాలు ఉన్నాయి, రాజాసాబ్ని చాలా అంచనాలు ఉన్నాయి. సో మరి ఎలా చేస్తారో మనం చూడాలి. ఒక సినిమా తప్పకుండా సంక్రాంతికి వెళ్ళాల్సిందే, నవంబర్లో రిలీజ్ కావాల్సిందే. సో ఇదే టైంకి ఓజీ సెప్టెంబర్లో రిలీజ్ అవుతుంది అంటున్నారు. అఖండ 2 కూడా అనుకున్నారు, కానీ ఓజీ సెప్టెంబర్లో రిలీజ్ పక్కా అంటున్నారు. సో ఒకవేళ అది వాయిదా పడితే మంచి డేట్ కావాలి. సో ఆ ఓజీ సినిమాని అఖండ 2 కన్నా ముందు రిలీజ్ చేయాలి, అఖండ 2 తర్వాత రిలీజ్ చేయాలి. సో ఇప్పుడు ఈ Raja Saab, అఖండ 2 ఈ రెండు సినిమాలు ఓజీ వీటి మూడు మీద భారీ అంచనాలు ఉన్నాయి. సో డెఫినెట్గా వాయిదా పడే అవకాశం ఉంది.
సెప్టెంబర్ రిలీజ్ అవ్వాల్సిన ఓజీ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అఖండ 2 క్యాన్సిల్ అయిపోయింది. డిసెంబర్ రిలీజ్ అయితే డిసెంబర్లో Raja Saab ఉంది. సో తప్పకుండా ఏదైనా ఒక సినిమా ఆగాలి, డిసెంబర్లో సంక్రాంతి రావాలి. మేబీ అఖండ 2 రావచ్చు, లేదా Raja Saab సంక్రాంతి రావచ్చు. పెద్ద సినిమాలకు మినిమం 2 వీక్స్ వరకు ఉండాలి, అప్పుడే కలెక్షన్ బాగా వస్తాయి. సో డెఫినెట్గా ఈ మూడు పెద్ద సినిమాలే ఫస్ట్ పాన్ ఇండియా లెవెల్. అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు తర్వాత ఓజీ, ఒరిజినల్ గ్యాంగ్స్టర్ భారీ అంచనాలు ఉన్నాయి. Balakrishna కెరీర్లో పెద్ద బడ్జెట్ సినిమా ఏది? అఖండ 2. ఇటు ఫస్ట్ టైం హర్రర్ సినిమా చేస్తున్న Prabhas Raja Saab. ఈ మూడు సినిమాలపై భారీ అంచనాలు ఉన్నాయి. మీకు ఏ సినిమా కోసం మీరు ఎదురు చూస్తున్నారో కామెంట్లో చెప్పండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.